నేను వచ్చేసా నువ్వెక్కడా హలో ఇక్కడే ఉన్నా అంటే ఎక్కడా ఎల్లో బెంచ్ మీద ఇక్కడ ఎన్ని ఎల్లో బెంచెస్ ఉన్నాయి ఒకటే ఇద్దరు ఒకటే బెంచ్ మీద కూర్చొని ఉంటే నువ్వు నా పక్కన లేవే నువ్వు నా పక్కన లేవుగా నువ్వు నిజంగా వచ్చావా బుద్ధిని చెప్తున్నావా ఏయ్ దీనికి కూడా అబద్ధాలు చెప్తారా నేను ఇక్కడే ఉన్నా నేను ఇక్కడే ఉన్నా నువ్వు కన్ఫర్మ్ గా బుద్ధిని చెప్తున్నావు నువ్వైతే రాలేదు ఇక్కడికి నువ్వు ఇండియా హైదరాబాద్ లో ఉన్నావా లేక పాకిస్తాన్ హైదరాబాద్ లో ఉన్నావా పెన్నలా జోక్ లో త్వరగా రా ఇక్కడ ఎదురుగాలు స్టార్ట్ అయ్యాయి గాలులా ఎవరో నువ్వు ఇక్కడ ఫార్టీ డిగ్రీస్ ఎండ కొడుతుంటే గాలి ఎక్కడివి వాట్ వెన్నెల యూ చీట్ అంత అర్థం అవుతుంది ఇప్పుడు నాకు క్లియర్ గా పిచ్చి పిచ్చిగా మారుతున్నాయండి ఎక్కడ జస్ట్ చూడ నువ్వు చీట్ అవి సరే నిన్ను ఎంత ఫూలిష్ గా నమ్మా చూడు నాది నాది బుద్ధి తక్కువ జస్ట్ గెట్ లాస్ట్ నిన్ను నమ్మొచ్చాను చూడు డబ్బులు కావాలా డబ్బులు డబ్బులు అంటావేంటి చిప్పు తప్పిందా నీకు ఎంతసేపు వెయిట్ చేయాలి నీ కోసం ఎందుకు రాలేదు చంపుతా నిన్ను నేను వచ్చా నువ్వే రాలేదురా ప్లాస్టిక్ డబ్బా నేను రాలేదా ఈదురుగాల్లో నీ కోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా నువ్వు మళ్ళీ ఈదురుగాలు అన్నావు అనుకో సరే ఒక్క సెకండ్ లైన్ లో ఉండు వినిపిస్తా ఇదిగో విను వినబడిందా నువ్వు ముందా ఫ్యాన్ నుంచి నీ ఫోన్ తీ అది నిజంగానే గాలి శబ్దమే బాబు అవునా అయితే ఆగు నేను నీకు వినిపిస్తా మీరు పడుతుందా అదే మీద పడలేదు ఎందుకంటే హైదరాబాద్లో గాలు లేవు కాబట్టి నువ్వు అబద్దాలు చెప్తున్నావు కాబట్టి నువ్వు హిటరీ కాబట్టి చూడు రోడ్లన్నీ ఎలా వస్తుంది తెలంగాణ స్లోగన్స్ అది నీ తెలంగాణ ఇప్పుడు దేనికి ఇంకా దేనికి సెపరేట్ స్టేట్ కోసం సెపరేట్ స్టేటా ఏం మాడుతున్నాం తెలంగాణ ఇచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది కదా ఎవరిచ్చారు నువ్వు ఇచ్చావా జోక్ చేకి వినాలా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన సపరేట్ స్టేట్ ఇచ్చారు కదా వాళ్ళు పదేళ్ళుగా కష్టపడుతుంటే ఇవ్వండి ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో నాలుగు రోజుల్లో ఇచ్చేస్తారా ఏంటి నాలుగు రోజుల ఇవ్వాలి డేట్ ఎంత ఫైవ్ ఫోర్టీన్త్ ఇయర్

సార్ సైన్స్ ఫిక్షన్ సినిమా సినిమాని కూడా సైన్సే కదా ఇన్వెంట్ చేసింది సూర్య అయినా పాస్ నుండి ఎవరో కమ్యూనికేట్ చేయడం అనేది ఆల్రెడీ జరిగిందా జరిగిందా ఎక్కడ రష్యాలో ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ టూలో లో ఉండే రేడియో స్టేషన్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో లో ఉండే మనుషులకి వాయిసెస్ వెనపలను మొదలయ్యాయి చూడండి ఏముంది సార్ ఆ రేడియో స్టేషన్ నుంచి ఆ స్టేషన్ ఇయర్స్ వాట్ అంటే మరి వాయిసెస్ పాస్ నుంచి వచ్చాయి కానీ అవి ఎవరు పంపుతున్నారో తెలియదు వెయిట్ వెయిట్ అంటే మీరు చెప్తుంది థర్టీ ఇయర్స్ బ్యాక్ మూతపడిపోయిన ఒక రేడియో స్టేషన్ నుంచి వస్తున్న వాయిసెస్ మనకి ప్రెసెంట్ లో వినిపిస్తున్నాయా ఎగ్జాక్ట్లీ కొంప తీసి దేయాలేమో ఉన్నాయేమో సార్ అలెగ్జాండర్ గ్రామ్ టెలిఫోన్ ఇన్వెంట్ చేసినప్పుడు కూడా ఇలాగే అన్నారు రీసెంట్గా కెనడాలో ఒక టెలిస్కోప్ లో వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ లైట్ ఇయర్స్ డిస్టెన్స్ అంటే మన ఫ్యూచర్ నుంచి లైట్ సిగ్నల్స్ వచ్చాయి వాటిని ఎఫ్ అంటారు ఫాస్ట్ రేడియో బర్స్ట్ వాటిని ఎవరు పంపుతున్నారు తెలియదు ఇలాగే పాస్ట్ నుంచి ఫ్యూచర్ కి ఫ్యూచర్ నుంచి పాస్ట్ కి కమ్యూనికేషన్ జరుగుతూనే ఉన్నాయి ఇది ఎలా పాసిబుల్ సార్ అన్ని లాజిక్ లు సైన్స్ కి అందవు సూర్య అందితే అవి అద్భుతాలు ఎలా అవుతాయి ఏదైనా మనకి తెలియనంత వరకే మ్యాజిక్ అది లాజిక్ దొరికితే మన రుటీన్ లైఫ్ లో ఒక నార్మల్ విషయం లాగా అయిపోతుంది ఈ మొబైల్ ఫోన్ సైన్స్ ఆఫ్ ఆఫ్ ద టెక్నాలజీ టుమారో నీకు విషయం చెప్పాలరా చెప్పు ఇంతమంది జనాలు ఉన్నారు ఎలా నిమిషం హలో అంకుల్ మీ అమ్మాయి ఇక్కడ స్వామర్జీ కూడా కాఫీ షాప్లో ఎవరితో రొమాన్స్ వస్తుంది త్వరగా దొరుకుతుంది రొమాన్స్ ఏంట్రా ఇది సమాజం ఎంత పట్టు పట్టిపోయిందిరా ను నువ్వు చెప్పు వెన్నెల ఎక్కడుందో నాకు తెలిసింద్రా ఎక్కడా చాలా దూరంలో హయ్యత్ నగరా చౌటుప్పల టూ జీరో వన్ ఫోర్ డోర్ నెంబరా మనకంటే ఇయర్స్ వెనుకుందరా అంటే పాస్ట్ లోనా మా అమ్మాయి ఫోర్టీన్ లో ఉంది నేను టూ థౌసండ్ నైన్టీన్ లో ఉన్నాను ఇటు నుంచి అటు ఫోన్ కాంటాక్ట్ వల్ల మేమిద్దరం మాట్లాడుకోగలుగుతున్నాం ఇప్పుడు ఏం చూసా ఇందాక సైంటిస్ట్ గారు కూడా చెప్పాడు కదా ఏంటి కొంత అమ్మాయి నేను లోచేస్తుందా తెలీదు అంటే నీ ఆరిజినేషన్ ప్రకారం ఒక అమ్మాయి టూ థౌసండ్ ఫోర్టీన్ లో ఉంది ఇప్పుడు నేను లవ్ చేస్తుంది కానీ నువ్వు కలవలేవు బికాస్ యూ కాంట్ గో బ్యాక్ పోనీ ఆ అమ్మాయి టూ థౌసండ్ నైన్టీన్ ఎక్కడ తెలుసా యూ డోంట్ నో దిస్ ఇస్ ద మోస్ట్ కాంప్లికేటెడ్ అన్ రియలిస్టిక్ హైపోతటికల్ లవ్ స్టోరీ ఆఫ్ ద సెంచరీ గో టు హెల్ రే ఎక్కడికి నువ్వు పాస్ట్లో ఉండు నేను ప్రజెంట్లో ఉంటాను నీతో నా ఫ్యూచర్ అంటే అర్థం కావట్లేదు అరే బిల్ ఇప్పుడు వాడిని కలవడం అవసరం అంటావా

అలా చెప్పు కాఫీ షాప్ కి వచ్చామా కాఫీ తాగామా కలిసామా వెళ్ళిపోయామా అని ఉండాలి ఇలాంటి కుళ్ళు చోకులు వేసామనుకో మనుషుల్ని పెట్టించి కొట్టిచ్చేస్తాను అమ్మ లక్షణాలు ఒక్కటి కూడా లేవు దీని దగ్గర అన్ని అబద్ధాలేనే ఓహో అబద్ధాలా నీకు ముందే చెప్పా నాకెప్పుడు చెప్పావు ఫార్టీ డిగ్రీస్ ఎండ్ అంటే ఈ దుర్గాలంట ఇంపాసిబుల్ పిచ్చిదాన్ని ఎంత నమ్మేశానే నాలుగు రోజుల నుంచి ఎడగ్గుడ కూడా ఆగట్లేదు ఐ విన్ని గా ఒక ఫోన్ చేయొచ్చు కదరా తో ఎ డ్రామా ఆడుతున్నా ఓన్లీ వేడ్ సీట్రం తెలుసు కదా ఇంకా మర్చిపో హలో పాప ఎక్స్ మీ న చేసరే సచ్చి నాడు అది లవ్ మర్చిను ఈ సచ్చి నాడు పెళ్లి పెళ్లి టార్ణం ఇస్తున్నాడు తెలంగాణ ఇచ్చారా చెప్తున్నారు కదా టీవీలో బ్రిడ్జ్ సన స్టేటస్ అది ఎలా నాయనా హరి కన్ఫర్మ్ నా జోక్ చేయకరా వినురా బ్రిడ్జ్ సన జనరల్ స్క్రోలింగ్ లో అదే వస్తుంది చూడు ఈ టీవీ మెసేజ్ సభ తెలంగాణ ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో నాలుగు రోజులు ఇచ్చేస్తారా ఇలా చెప్పేశాడే చెప్పు ఏంటి సూర్య ఇదంతా ఎలా చేయగలుగుతున్నావు జై తెలంగాణ తెలంగాణ ఇచ్చేసారా అవును ఇదంతా ఎలా జరుగుతుంది టూ థౌజండ్ ఫోర్టీన్ నాకు పాస్ట్ కాబట్టి నాకు ప్రూఫ్ కావాలి సూర్య ఐ కాంట్ బిలీవ్ దిస్ నాకు ఇప్పుడే ప్రూఫ్ కావాలి మళ్ళీ ఇక్కడికి ఎందుకు బెంచ్ దగ్గరకు వచ్చావా కూర్చున్నా ఏ సైడ్ కూర్చున్నావు రైట్ సైడ్ నేను లెఫ్ట్ సైడ్ కూర్చున్నా అంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది సూర్య ఏదో అద్భుతంలా నేను నమ్మలేదు కానీ ఇంకేదైనా ప్రూఫ్ చెప్పగలవా సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి కానీ అవి చెప్తే నీకు కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది గుర్తొచ్చింది టూ థౌసండ్ ఫోర్టీన్ లో మనం సినిమా రిలీజ్ అయింది సూపర్ హిట్ అయింది కానీ అది మే రిలీజ్ అవుతుంది సూర్య ఇది ఫిబ్రవరి టూ థౌసండ్ ఫోర్టీన్ లో నెక్స్ట్ ఎలక్షన్స్ లో మోడీ గవర్నమెంట్ వస్తుంది కోల్కొట్టా నైట్ రైడర్స్ ట్వంటీ ట్వంటీ కప్పు కొడుతుంది అబ్బా అదంతా నాకు ఫ్యూచర్ కదా ఇంకా ఎలక్షన్స్ రాలేదు ఐపీఎల్ జరగలేదు ఇంకేదన్నా చెప్పు సూర్య ఇంకేం ప్రూఫ్ కావాలి నీకు ఈ రోజు ఏం జరిగిందో చెప్పు తెలంగాణ బిల్ పాస్ అవడం కాకుండా ఇవాళ ఇక్కడ రైట్ హియర్ ఏం జరిగిందో చెప్పు నాకు పిచ్చా నీకు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఏం జరిగిందో నాకెలా తెలుస్తుంది నాకు గుర్తున్న పాస్ట్ అంతా నీకు చెప్తున్నా పాస్ట్ లో జరిగింది మాత్రమే నీకు వెయిట్ వెయిట్ చెప్పు నువ్వు పాస్ట్ లో జరిగింది చెప్పగలవు అంతేగా అవును అయితే వెయిట్ వెయిట్ చెప్తాను ఏం చేస్తున్నావ్ ఒక్క నిమిషం చెప్తా నాకు ఏం చేస్తున్నావు ఓకే ఒక సెకండ్ నాకు అరే ఏంటి నీ లెఫ్ట్కి చూడు నీ లెఫ్ట్కి బెంచ్ పైన చూసావా пу потом